సార్, మన తెలంగాణకు వస్తే పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట, బ్లాక్ మెయిలింగ్ చేసేటోళ్ళని తిట్టేటోళ్ళదే రాజ్యం నడుస్తుంది సార్. మరి ఎంతవరకు సమయం సార్ ఇది? ఇది ఎక్కడి వరకు పోతే శుభ సూచన కనబడుతుంది సార్ ఇది?
ముఖ్యంగా ఈ ట్రెండ్ నేను అనుకుంటా ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ ధోరణి ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ధోరణి మొత్తం ఇంకా ఎక్కువ కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కొన్ని గ్రూపులు తయారయ్యాయి. కొన్ని గ్రూపులు ఒక నలుగురు ఐదుగురు కలిసేసి ఈ మొత్తం ఏంటంటే బార్గెనింగ్ చేసి అదేవిధంగా బ్లాక్ మెయిల్ చేసే విధానానికి అలవాటు పడ్డట్టుగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ బతకనేర్చిన వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకనంటే గతంలో ఉన్నటువంటి రాజకీయాలు, గతంలో ఉన్నటువంటి విధానాలు ఇవన్నీ క్రమక్రమంగా మారిపోయి ఒక సిస్టమ్, ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, ఒక విధి విధానాలు. ఇటువరకు ఒక సిద్ధాంతము అని అంటే ఏదన్నా ఉంటే సిద్ధాంతము అని అంటే కమ్యూనిజము అనేది ఉండేది. ఆ పద్ధతి మీద నడిచేది, పోరాటాలు జరిగేవి, మొత్తం భూస్వాములకు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాము అని చెప్పుకునేవాళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది అని అంటే అన్ని కలగాపులగం అయిపోయినాయి. ఒక సిద్ధాంతం అనేది లేకుండా అయిపోయింది. ఒకప్పుడు నక్సలైట్లు అని అంటే నక్సలైట్ నాయకులన్నా కార్యకర్తలన్నా ఎంతో గౌరవం ఉండేది. వాళ్ళు ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉండి పనిచేస్తున్నారు అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ నక్సలైట్ ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళు, వామపక్ష ఉద్యమంలో పనిచేసినటువంటి కొంతమంది మొత్తం ఏంటంటే అంటే ఆ సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చారా వదిలిపెట్టారో తెలియదు. కానీ వాళ్ళందరూ కూడా ఈ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో భాగంగా తయారైపోయి తర్వాత అరాచకంగా తయారైనటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే ఏ దొరలకు వ్యతిరేకంగానైతే పోరాటం చేస్తామన్న వాళ్ళు అందరూ ఇప్పుడు ఈ దొరల పక్షాన్నే చేరి దొరలకు అనుకూలంగానే పనిచేస్తూ అదేవిధంగా దొరల చుట్టే తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ అని అంటే మొత్తం అసలు దొరలు, అదేవిధంగా భూస్వాములు, డబ్బున్న వాళ్ళు, ధనికులు, వాళ్ళ చుట్టే తిరిగి వాళ్ళ ద్వారానే ఎమ్మెల్యేలు అవుతూ వాళ్ళ ద్వారానే మంత్రులు అవుతూ వాళ్ళ చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు అన్ని పార్టీలు కలుషితమైపోయాయి. ఇప్పుడు ఒకప్పుడు ఆదర్శాలకు చోటుగా ఉన్నటువంటి పార్టీలు అన్ని కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది మాజీ కమ్యూనిస్టులు దూరిపోయి పదవుల కోసం అర్హులు దాస్తున్నారు. కమ్యూనిస్టు పార్టీలలో పనిచేసి మేము సిద్ధాంతవేత్తలము, చాలా మాకు ఒక సిద్ధాంతం ఉందని చెప్పుకున్న వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలను వదిలేసి మొత్తం కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా పదవుల కోసం ఆరాటపడుతున్నారు, అవార్డుల కోసం ఆధారపడుతున్నారు. మొత్తము చాలామంది ఈ నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు మొత్తము కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి ఎమ్మెల్యేలుగా టికెట్ల కోసము, ఎంపీ టికెట్ల కోసం, జెడ్పీటీసీల కోసము, అదేవిధంగా రచయితలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇంకా ఎవరేమనుకున్నా పర్వాలేదు అనుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ పడితే కాంగ్రెస్ పార్టీకే వెళ్ళిపోతున్నారు, బీఆర్ఎస్కి అయితే బీఆర్ఎస్కే వెళ్ళిపోతున్నారు. ఇంకా అసలు దాంట్లో ఒక విధి విధానాలు అనేది ఏమీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంతా ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇక ప్రజలు ఎవరేమనుకున్నా పర్వాలేదు, మాకు ఇది దక్కితే చాలు, పదవులు వస్తే చాలు, అవార్డులు వస్తే చాలు, డబ్బు సంపాదించుకుంటే చాలు, ఇక ఏ సిద్ధాంతం లేదు అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బ్లాక్మెయిల్ చేసే విధంగా ఒక టీం లాగా తయారైపోయి అబద్ధాలు ఎక్కువ. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా అబద్ధాలు పేరిపోతున్నాయి. తాను నమ్మింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇష్టము అని అనుకుంటే ఇక కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి అబద్ధాలే ఆడుతున్నారు. ఏది కమ్యూనిస్టులలో నుంచి పోయిన వాళ్ళు, కాంగ్రెస్ లో ఉన్నోళ్ళు, బీఆర్ఎస్ లో ఉన్నోళ్ళు అందరు ఒకటైపోయి ఇక అబద్ధాలకు తెగబడ్డారు. అంటే తనకు ఒక పార్టీ ఇష్టమైతే, బీఆర్ఎస్ ఇష్టమైతే బీఆర్ఎస్ గెలుపుదల కోసం ఇంకా పచ్చి అబద్ధాలను ఆడుతూ ప్రజలను నమ్మిస్తూ ఇక మొత్తం ఏంటంటే అనేక మీటింగులు పెడుతూ ఒక్కొక్క ఎదుటి పక్షాలను అడ్డగోలిగా భాష లేకుండా ఇష్టం వచ్చిన భాషలో తిడుతూ వాళ్ళను అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంకా ఎగబడుతున్నారు మొత్తం వాళ్ళ మీద, మొత్తం ఏంటంటే దాడి చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా బీఆర్ఎస్ లో ఉన్న దొరలను, పటేళ్లను, ధనికులను గెలిపించడానికి కొంతమంది సపోర్ట్ చేస్తూ అబద్ధాలు చేసి తిరుగుతుంటే, కొంతమంది కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ధనికులను, అదేవిధంగా పెట్టుబడిదారులను, కార్పొరేట్ సెక్టార్ వాళ్ళను గెలిపించడానికి మొత్తం వాళ్ళ చుట్టూ ఏంటంటే గతంలో కొంత సిద్ధాంతవేత్తలము, మేమంతా ప్రోగ్రెసివ్ వాదులము, అభ్యుదయవాదులము అని చెప్పుకునే వాళ్ళు మొత్తం అబద్ధాలకు ఎగబడి ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటే ఇంద్రుడు, చంద్రుడు, బడుగు బలహీన వర్గాలు అని లేపి ఇంకా మొత్తం ఏంటంటే ఎవరేమనుకున్నా పర్వాలేదు, మాకు ఇష్టమైతే చాలు, మేము దాన్ని పొగుడుతూ ఉంటాము, గెలిపించాలి అని విజ్ఞప్తి చేసే పరిస్థితికి ఉంది. అని అంటే ఇది ఇష్టారాజ్యంగా మారిపోయింది. ఒక సిస్టము, ఒక పద్ధతి అనేది లేకుండా పోయింది. అంతా డబ్బు డబ్బు ఆవురు ఆవురు అంటున్నారు, అవార్డుల కోసం ఎగబడుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్ల, ఏ పార్టీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినా పర్వాలేదు. ఇటువరకేమో పేదోళ్ళ పార్టీ ఇది ఉంటే ఇది నిజాయితీ కలిగిన పార్టీ, ఇక్కడికి పోవాలి అని అట్లా అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎంత మోసకారుల పార్టీ అయినా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే చాలు, మంత్రి అయితే చాలు, ఆ పార్టీకి లీడర్ అయితే చాలు అన్నట్టుగా ఎగబడుతున్నారు. ఈ ధోరణి ఇప్పుడు ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంతా డబ్బు డబ్బు డబ్బుల చుట్టే వాళ్ళే పనిచేస్తారు, వాళ్ళే మంచోళ్ళని చెప్తారు, వాళ్ళే తిడతారు, మళ్ళీ తర్వాత వాళ్ళే దాన్ని ఓడించాలని చెప్తూ ఉంటారు. 6 నెలలు కాగానే ఫిరాయిస్తూ ఉంటారు. ఇక్కడి వాళ్ళు అక్కడ ఫిరాయిస్తారు, అక్కడి వాళ్ళు ఇక్కడ ఫిరాయిస్తుంటారు. ఒక